ఒకరోజు కాలేజ్ గేట్ దగ్గర విద్యార్థులు హడావిడిగా లోపలికి వెళుతున్నారు. అందులో మీరా, అనన్య ఇద్దరూ నెమ్మదిగా నడుస్తూ మాట్లాడుకుంటుంటారు. అనన్య అడిగింది, "మీరా, ప్రాజెక్ట్ పూర్తయిందా?" మీరా కాస్త తప్పించుకునేలా నవ్వుతూ, "అవును, కొంచెం" అని చెప్పింది. కాని ఆమె ముఖంలో మాత్రం ఒక భయం, ఒక టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుంది. అంతలో విక్రమ్ సర్ క్లాస్లోకి అడుగుపెడతారు. గంభీరంగా క్లాస్ను చూస్తూ చెబుతారు, "ఈరోజు మీ ఫైనల్ ప్రాజెక్ట్ సబ్మిషన్. మీ ఫైల్స్ టేబుల్ మీద పెట్టండి." అందరూ తమ తమ ఫైల్స్ పెట్టేస్తుంటారు. మీరా మాత్రం చేతులు కడిగినట్టుగా టెన్షన్తో తన ఫైల్ పెట్టింది. కొద్దిసేపటికి విక్రమ్ సార్ తమ క్యాబిన్లో మీరా ఫైల్ ఓపెన్ చేస్తారు. ఆయన ముఖంలో ఒక్కసారిగా సీరియస్నెస్ పెరుగుతుంది. "ఇదంతా ఇంటర్నెట్ నుంచి కాపీ చేసినట్టుంది" అని చిన్నగా మర్మరంగా అన్న తర్వాత ఫైల్ను సైడ్లో పెడతారు. ఆ క్షణం మీరా భయపడాల్సిందే. క్లాస్ డిస్మిస్ అయిన తర్వాత అందరూ బయటికి వెళ్తుంటారు. "మీరా, నువ్వు కొంచెం ఆగు" అని విక్రమ్ సార్ అంటారు. మీరా గుండె గుబేలవుతుంది. అనన్య ఆగి వెనక్కి చూసి ఆందోళనగా చూస్తుంది. మీరా నెమ్మదిగా అడుగుతుంది, "సర్?" సర్ గట్టిగా కాని నిజాయితీగా అంటారు, "నీ ప్రాజెక్ట్ పూర్తిగా కాపీ. ఇది నీ పని కాదు." మీరా తడబడుతూ, "సర్, టైం కాలేదు, అందుకే." అప్పుడు సర్ చాలా క్లియర్గా చెబుతారు, "సమయం లేకపోవడం అసత్యానికి కారణం కాదు. మళ్ళీ ప్రాజెక్ట్ చేయాలి, లేదంటే జీరో." మీరా కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. మీరా నెమ్మదిగా కారిడార్లో నడుస్తూ వస్తుంది. ఆమెను చూసిన అనన్య పరిగెత్తుకుంటూ వస్తుంది. "ఏమైంది?" అని అడుగుతుంది. మీరా కన్నీళ్లతో అంటుంది, "పట్టేశారు, కాపీ చేశానని. ఇప్పుడు మళ్ళీ చేయాలి." అనన్య జాగ్రత్తగా చెబుతుంది, "మీరా, షార్ట్కట్స్ ఎప్పుడూ పనిచేయవు. నువ్వు చేయగలవు. నేను నీకు సహాయం చేస్తాను." మీరా ఇంటికి చేరుకుంటుంది. అమ్మ లక్ష్మి ఆమె ముఖం చూసి వెంటనే గమనిస్తుంది. "ఏమైందమ్మా, ఎందుకింత డౌన్గా ఉన్నావు?" అని అడుగుతుంది. మీరా అమ్మ ఒడిలో కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ చెబుతుంది, "అమ్మా, నేను చీట్ చేశా. ప్రాజెక్ట్ కాపీ చేశాను. సర్ పట్టేశారు. ఇప్పుడు మళ్ళీ చెయ్యాలి." అమ్మ ఆమెను హత్తుకుని చెబుతుంది, "పాపం, తప్పు చేయడం తప్పు కాదు. కాని దానిని ఒప్పుకుని సరిచేసుకోవడం, అది నిజమైన ధైర్యం." మీరా ఆ మాటలను లోతుగా వినిపిస్తుంది. ఆ రాత్రే మీరా తన గదిలో కూర్చుని పని మొదలుపెట్టింది. ఇంటర్నెట్లో రీసెర్చ్ చేస్తూ, నోట్స్ రాస్తూ, డయాగ్రామ్స్ డ్రా చేస్తూ, అనన్యతో డిస్కస్ చేస్తూ, లేట్ నైట్ వరకు అలసట లేకుండా కష్టపడుతూ. నిజాయితీ కోసం ఆమె చేసిన ప్రయాస ఆమెను పూర్తిగా మార్చేసింది.
ఒక వారం తర్వాత మీరా కొత్తగా తయారు చేసిన ప్రాజెక్ట్ను టేబుల్ మీద పెడుతుంది. "సర్, ఇది కొత్తగా చేసింది, ఒకసారి చూసి చెప్తారా?" అని గౌరవంగా అడుగుతుంది. విక్రమ్ సర్ కొన్ని పేజీలు చదువుతారు. ఆయన ముఖంలో ఓ సంతోషం కనిపిస్తుంది. "ఇది చాలా బావుంది. ఇదే నీ నిజమైన శ్రమ." మీరా ముఖం వెలిగిపోతుంది. విక్రమ్ సార్ క్లాస్ ముందు నిలబడి అంటారు, "స్టూడెంట్స్, మీరాకు ఒక తప్పు జరిగింది. కాని ఆమె దాన్ని నిజాయితీతో సరిచేసుకుంది. ఇదే అసలు విజయం." మీరా గర్వంగా, నమ్మకంగా కూర్చుంది. అనన్య, మీరా ఇద్దరూ కాలేజ్ గ్రౌండ్లో నడుస్తుంటారు. మీరా చెబుతుంది, "నన్ను సపోర్ట్ చేసినందుకు thanks. ఇక మీదట ఎప్పుడూ షార్ట్కట్ కాదు, నిజాయితీ ముందుగా." అనన్య నవ్వుతూ, "అదే సరైన మార్గం మీరా." మీరా కాలేజ్ గేట్ వైపు నమ్మకంగా నడుస్తుంది. ఆమె అడుగులు ఆమె భవిష్యత్తు. నిజాయితీ కష్టం, కాని జీవితాంతం నిలిచే విలువ. నీతి: అసత్యంతో సాధించిన విజయం క్షణికం, కాని నిజాయితీతో చేసిన ప్రయాస జీవితాంతం నిలుస్తుంది. అలాగే ఇంకో చిన్న బలమైన నీతి: షార్ట్కట్స్ కొంత దూరం మాత్రమే తీసుకెళ్తాయి. నిజాయితీ మాత్రమే మనల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. తప్పు చేసినా పర్వాలేదు, దాన్ని ఒప్పుకుని సరిదిద్దడం అసలు ధైర్యం. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక కథలు మిస్ కాకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేసి నిజాయితీ విలువను అందరికీ చేరేలా చేయండి. ధన్యవాదాలు.